హాయ్ అండి, welcome back to our channel. మరొక తిండిపోతే మీ ముందుకైతే వచ్చినాం. నేను చేతు పలగానే హాయ్ చెప్తున్నా. అబ్బా మస్తు ఆగమాగం చేసిన ఈరోజు అయితే వంట. బయటకు వెళ్ళి ఇస్తే మంచిగా ఉంది, ఏమన్నా ఫ్రీ చేయొచ్చుగా. ఈరోజు పోయింది కానీ తెలియదు.
ఫ్రీ ఎట్లా వస్తాయి? పైసలు ఇస్తేనే వస్తాయి బయటకు ఏం చేస్తాయి? ఈడైతే ఫ్రీ, అది ఫ్రీ ప్లేట్ మొత్తం
నేను కష్టపడా కదా, అందుకే నేను చేయాలన్నా కానీ చేయాలి కదా ఫస్ట్ అయితే. ఈడ చేయాలంటే ఆ వస్తువులు అయితే కొనుక్కొచ్చుకోవాలి కదా, వస్తువులు అయితే కొనుక్కొచ్చుకోవాలి కదా.
చేయాలి మరి, ఇంట్లో ఏం చేస్తాం? చేయక నీవు కొనుక్కొచ్చినాయి కదా.
నాకు ఇది ఏం సరే ఓకేనా. ఇది ఏంటంటే మిర్చి బజ్జీ. అక్క మరి మిర్చి బజ్జీ చేసి ఎంత ముందే అనుకుంటున్నా, చూపించాలకు. అయితే ఉత్త మిర్చిలు అయితే కావు, స్టఫ్డ్ మిర్చీలు అయితే ఆలుగడ్డ స్టఫ్ చేసినమాట. ఆలుగడ్డ కుర్మలకి వేసి స్టఫ్ చేసిన. ఓకేనా. ఇలా ఏంటి చూపిస్తా ఒకసారి.
ఇలా ఆలుగడ్డ మంచిగా ఉడకబెట్టింది, దగ్గరికి మొత్తం పిసికి అందులో ఏం వేసినావు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కటింగ్ చేసి వేసింది అనమాట.
వేసింది.
కనబడుతుంది అట్లా, వెళ్తుంది అదే జ్యూస్ సాస్
అట్లా అట్లా. అందుకే అబ్బో మొత్తం బయటకు వచ్చేసింది.
స్టఫ్ స్టఫ్ పెట్టింది అన్నమాట. అలా పచ్చిమిరపకాయలలో దొడ్డు పచ్చిమిరపకాయలు, సన్నవి కాదు.
పెట్టి చేసిన సన్నగా మళ్ళీ దొడ్డి మర్చి ఎప్పుడైనా సన్నగా ఎదురు సరే అయితే స్టఫ్ పట్టాలంటే దొడ్డి పెట్టారు కాబట్టి. ఇక తర్వాత కొంచెం కుర్మ మిగిలితే బజ్జీలు కూడా వేసిన దాంతోనే ఆలు.
నాలుగు బజ్జీలు మెత్తగా ఉన్నది. ఇదేం పిండి, ఏం పిండి ఇది?
అసలు చెప్పాలంటే అసలు ఈ స్ట్రక్చర్ నేను అనుకుంటున్నది. ఈ స్ట్రక్చర్ ఎందుకు వచ్చిందంటే అసలు నేను పిండి ఉందని చెప్పు అనుకొని శనగపిండి ఉందనుకున్నా. అసలు ఉందనుకొని ఉడకబెట్టిన అన్ని వేసేసిన. లాస్ట్ అసలు పిండి కలుపుతా చూస్తే శనగపిండి గింత ఉంది. ఏం చేయాలి, ఎటు పోరాదు, ఈ షాప్లోకి పోయాలంటే తేలేము కాబట్టి మైదా పిండి అది గోధుమ పిండి వేసినందుకు ఈ స్ట్రక్చర్స్ ఉన్నాయి, లేదంటే కొంచెం నీట్గా ఉండు.
గోధుమ పిండి శనగపిండి రెండు కలిపి చేసింది అనమాట. ఇట్లా వచ్చింది.
గోధుమ పిండి కొంచెం ఉంది, గోధుమ పిండి ఎక్కువది, గోధుమ పిండి ఎక్కువది, శనగపిండి కొంచెం ఉంది అన్నమాట.
శనగపిండి అదే, అది కొంచెం ఇది కొంచెం అన్నట్టే కదా ఇప్పుడు కలిపి మనకడిగి చేసింది అనమాట.
కొంచెం కొంచెం అన్నమాట అట్లా
కొంచెం పచ్చిమిరపకాయలు ఇప్పటి కోసం దానికోసం తిందనుకో.
చేసిన ఇక.
ఇప్పటిదాకా వాన కొట్టింది అని జర చేసి పెట్టింది, వానకు తింటే మంచిగా ఉంటుందని.
అలవాటు పెట్టు.
అంతేనా కదా? కరెక్టే. ఇగో రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నాం, ఎందుకంటే కారం కారం అయినప్పుడు ఉల్లిగడ్డలు కొనుక్కుంటే జర సప సప అవుతుందని అవి పెట్టుకున్నాం.
ఏమో చూడాలి. ఓకే, ఇక ఒలిగల్సి పోయినంటే ఒక 4 8
ఈ బజ్జీ ఇవేంటి, బోండాలు నాలుగు, 1 2 3 4 5 6 7 8 9 9 మిర్చీలు బజ్జీలు, మిర్చి బజ్జీలు.
మిర్చీలు 9 9 9 మిర్చీలు 4 బొండాలు. ఓకే
ఇది లగము పోయినప్పుడు చేతిలో పట్టుకొని కూర్చొని తిన్నట్టే ఉన్నది ఇది. కాకపోతే ఆడ నిలబడితే మీద కూర్చున్నాం అంతేగాని అయితే మాకు ఇదే అలకగానే ఉన్నది.
అట్లా
ఇట్లా నిలబడి తిన్నాడు కూర్చొని కింద కూర్చున్నాడు కంటే అట్లా అలగా అయిపోయింది.
అట్లా అట్లా అందుకే ఈయన కూర్చొని తింటాడు, కంఫర్ట్ ఉంది అనమాట. అందుకే ఇట్లా అంతేనా. కింద ఏంటంటే
కంఫర్ట్ ఆడ బకెట్లో వేసిన
కింద చిన్న మా చిన్న చిట్టా ఇట్లా నొక్కుతా ఉంటాడు. అవి మేము కింద పెట్టుకుంటే.
అందుకే
ఓకేనా, ఇక స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్.
ఇక ఈ రోజు వాళ్ళు కలిస్తే మేము మొన్న వాళ్ళు కలిసినాం బావా.
ఎవరైనా ఎవరో ఒకరు గెలుస్తాం కదా ఎట్లయినా.
మొన్న నేనే కావచ్చు అనుకుంటా.
ఇప్పుడు రెడీ చేసుకోవాలి తినడానికి.
ఇక ఓకే ఓకే దబ్బా మళ్ళీ వెయిట్ చేస్తాం.
ఇక తొందర తొందర 1 2 3.
3 స్టార్ట్.
నాకు జర భయం అవుతుంది కానీ మొత్తం పచ్చిమిరపకాయ టేస్ట్ ఉంది. ఇత్తులు తీసేసింది.
జర దొడ్డి కొంచెం టేస్ట్ ఉంటుంది మిర్చిలు.
ఉల్లిగడ్డలు తొడిమేలు తినద్దు, చేదు చేదు ఉంటాయి.
ఇప్పుడు తింటూ.
మైదాపిండి బజ్జీలు తిన్నట్టుంది.
రంజాన్ లేవు.
సాగుతుంది పిండి, బబ్లింగం లెక్క. జర మెల్ల తిను. ఎటుకుడికి ఇష్టం కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు తింటే. దవడలు కూర్చున్నాయి ఎందుకు దానికి?
ఇప్పుడు ఉంటున్నాయి. తిడు అయ్యపడా గోధుమ గోధుమ పిండి ఎందుకు?
శనగపిండి చేస్తుంది కడక్ కడకుండు.
ఇది చేస్తే మంచిగా ఉంటుంది, కానీ టైం పడుతుంది ఇక ఏదైనా. రద్దు స్కూల్ పోయింది వస్తుంది. వా. దెబ్బ తింటే అవుతుంది.
దవడ కూర్చుని నాకు నమ్మినవి ఆగమాగ నమ్మితే ఏమవుతుందంటే ఇది లోపల ఏదో కొరుక్కుంటా.
ఒకటి బజ్జీ తిన్నా.
ఉందా?
ఎట్లుంది? వేసుకో బజ్జీ అయితే.
ఉమ్?
నాకు అయితే.
తినకు.
దంగుతలేదు.
ఇది చల్లా పెట్టుకుంటున్నా.
చల్లాని ఎప్పుడు.
మరి ఎందుకు తిన్నాం? మిరపకాయలు తీసేసిన. నూనె మళ్ళీ పెట్టుకోదే. నూనె దాన్ని. అనవా మంచిగా చూపించుకుంటుంది.
దవడపాలు నాకు గుంజుతున్నాయి అసలు దవడ.
అందుకే.
ఎక్కువ నమ్ముతున్నా నేను.
నాలో క్వాలిటీ పక్కన.
పోతలేదు, పిండి పిండి ఉంటుంది మరి. మొన్న వెజ్ బిర్యానీ అయితే నామలాకుండా పోయింది అది.
బాగా బాగా నచ్చింది. నాకు మిర్చి నచ్చలే దొడ్డు.
ఎందుకు తెచ్చినాము? అగో.
తప్పు. ఏంటి?
మిర్చీలు తినాలి మొత్తం.
ఫస్ట్ ఇప్పుడే.
ఆహా, ఇంకా చేస్తున్నావా? ఇంకా అయిపోలే వేడి.
మిర్చీలు తినా. నీకు ఎక్కువ చేయొచ్చుగా.
సపోర్ట్ నచ్చేసా. ఇదే సప్పైన ఎందుకే నాకు.
అమ్మా.
గట్టి నమ్మలేక నీకు తగులు అనుకో.
అట్లా నమ్మలేకపోతే పిండి పిండి పోతే కడుపు వస్తుంది, అందుకే నమ్ముతున్నా. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, లోపల
తక్కువ.
సన్న పచ్చిమిరపకాయలు, మీకు దొడ్డు మిరపకాయ, దాని తర్వాత గోధుమ పిండి. పచ్చిమిరపకాయ తీసేసి తిందామంటే అయితలేదు నాకు. నువ్వు ఎట్లా తిన్నావు?
పూజ చేసి మీది.
తోలా. అయిపోయింది. నేనే నాలుక తెరిచా ఫస్ట్.
అయిపోయింది. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఫస్ట్ నాలుక నేనే తెరిచా.
నాది కూడా నేనే.
నేను తెరిచా.
ఇద్దరం ఒకటిసారి తెలిసింది.
ఏ, ఎవరన్నారు ఇద్దరం ఒకసారి అని? ఆగు.
నువ్వు కావాలంటే వీడియోలో రివైండ్ చేసుకుని చూసుకో. ఫస్ట్ ఓ అన్న అన్న, నువ్వు అన్నప్పుడు నేను నాలుగు బయటకు అన్నా.
అదే మరి నేను అన్నాక అన్నావు కదా.
ఒక్కటిసారి వచ్చే ఇద్దరు. నేను లేదు, నువ్వేమో అన్నావు అంతే.
అవునా? ఆడలతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి అంటే ఇదే ఇప్పుడు.
మస్తు.
ఏంది మస్తు, ఏంది మస్తు? నేను ఇప్పుడు నాలుగు తెరిచినాక ఈ ఫామ్ మళ్ళీ బయట తెరిచింది. ఇప్పుడు నేను తెరిచినాక మెల్లగా మళ్ళా నేను నువ్వు అంటుంది.
నమ్మంది నాన్న.
ఇద్దరం ఒకసారి తెరవాలి.
ఓకే.
తప్పు చెప్తుంది మాట, తప్పు మాట. నో. ఇగో.
బా, అసలు ఇవి మొన్న నుంచి చేద్దామని చెప్పిన, తెచ్చి ఐదారు రోజులు అవుతుంది.
ఇగో.
ఐదారు రోజులకోలే, ఐదారు రోజులకోలే ఇవాళ చేసిన మాకు టప్పుడు బజ్జి చేస్తా చేసాను.
నీళ్ళు నీళ్ళు తాగకుండా తాగకుండా మొత్తం మొత్తం.
ఇక మొత్తానికి కొంచెం ఒక చిన్నగా సెకండ్లతో నువ్వు గెలిచిన తీగ.
సెకండ్. ఆగు. ఒప్పుకో, వెరీ గుడ్, ఒప్పుకున్నది. మిర్చీలు కూడా కొన్ని తక్కువ ఏం లేదు అన్ని.
ఏ, లే లే. నీ ఉన్నాయా? వారే వాదే.
ఏం మరి?
ఇక ఇక నా చూడ్రి, నా ప్లేట్ చూడ్రి, నా ప్లేట్ చూడ్రి. ఇక ఇక ఇగో.
హలో, ఇద్దరం దొంగలమే ఈడ దొరికినాక మళ్ళా సప్పుడు చేయొద్దు, నోరు తెరవద్దు.
ఏయ్, నన్ను వీలలేదు గట్ల.
నిన్ను చూసే నేను ఉంచిన మరి, లేకపోతే నేను ఎందుకు వస్తున్నా?
కాదు. కాదు, గిది మీది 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 గిది నాది ఉన్నదా చూడు, నాది ఉన్నదా? ఇగో.
జర నువ్వు ప్లేట్లకే చేతిస్తే నీకు చూపిస్తాను నేను.
చూడు ఇగో, నువ్వు ఎట్లున్నాయి మస్తు నేను చూస్తలేను అసలు. నాకు కెమెరా చూస్తున్నా అప్పటి ఇగో. ఇగో చూసుకో.
అందులో లేవాట, నా దాంట్లో ఉన్నాయట.
అది తీ తీ తీ.
ఇప్పుడు నేను ఏడిపోయినా చెప్పన్నా, అదే అంతే కదా నీకు కావాల్సింది.
కాదు కాదు. ఇగో నా తోకలేమో ఇంత మంచిగా ఉంది కదా, ఇక బావ ఏమో ఇది అంతుండే. ఇటు నుంచి ప్లేట్ కెమెరా నుంచి ఇక దీనికి ఉండేవి అన్ని నేను తీస్తే ఎగ్గు వెళ్ళి ఇగో. నానికి ఎగ్గు అనుకుందా.
సరే జోకుదాం, అవి వేసి ఇవి వేసి జోకుదాం, ఏది వాళ్ళు బరువు ఉంటే వాళ్ళు లెక్క. ఇంకేంది, గంతగానం పెట్టుకున్నావు, అందులో ఒక్కొక్కటి ఒక మిర్చి అవుతుంది ఆ పిండితో, గంతగానం ఉన్నది లోపల.
ఏడుందే మొత్తం అయిపోయింది కానీ.
అయిపోయిందంటే అయిపోయింది అనాలి మనం కూడా. ఓకే, ఇప్పుడు మొన్న వాళ్ళ గుట్ల గట్లే అన్నారు, నువ్వు కావాలని ఓడిపోతున్నావు అన్నా, నువ్వు మెల్లగా తింటున్నావు, అక్క అదేంది అక్క కొడుతుందా తిడుతుందా అని అన్నారు.
అక్క తిడుతుంది.
గట్లే గట్లే ఉన్నది ఇక.
ఏ, లే లే.
గిట్ల చూస్తే గట్లే అనుకుంటాను, నిజమే అది తిడుతుంది అంత అయిపోయినాక.
ఇప్పుడు నిజం అనుకుంటారు నేను తింటున్నా.
ఇప్పుడే గిట్ల తిడుతుంది.
లే, లే, లే. ఇప్పుడు కెమెరా ముందు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. నేను ఏమన్నా అసలు ఇది అయిపోయినాక బావ పని బావ చేసుకుంటా, నా పని ఏం చేసుకుంటా, ఎవ్వరు అసలు దీని గురించి డిస్కషన్ కూడా చేసుకోము.
అదే అలిగితే మాట్లాడరు కదా, గట్లా చేస్తుంది అన్నట్టు.
ఈ పోటీ అంటే పోటీ.
అలిగి మాట్లాడకుండా అటు
కాదు, ఈ పోటీ అయిపోయినాక అసలు మేము దీని గురించి డిస్కషన్ కూడా చేయటం అసలు మళ్ళీ అప్లోడ్ అయినాక చూస్తాం కానీ మళ్ళీ దీని గురించి అసలు ఏం కూడా అనుకుంటాం అయ్యా ఇంట్లో.
కడుపు మా కాలితే అప్పుడు కడుపు మండితే ఎక్కువైనాయి అని అనుకుంటాం.
మండు అంటే గట్లా. కానీ ఇప్పుడు నువ్వు ఓడిపోయినావు నేను గెలిచినా లేకపోతే ఇట్లా మళ్ళా?
ఏ అదేంది ఏం లేదు ఇక అట్లేం లేదు కానీ కామెడీకి అన్నట్టు.
గట్లా. ఓకే.
అబ్బా మళ్ళా కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. ఇక మండుతుంది జర, మంట స్టార్ట్ అయింది కడుపు లోపల. కొంచెం నీళ్ళు వస్తే చల్లారుతుంది, లోపల నీళ్ళు పోసుకోవాలి. ఓకే, మంచినీళ్ళు తెచ్చుకొని
నీళ్ళు నీళ్ళు లేవాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఈ మళ్ళీ ప్రతి
చిన్నదే పెద్దదే, ఈ పచ్చిమిరపకాయలు తక్కువ అవుతుంది, 9 పెట్టి అవి 4, మొత్తం 13. పచ్చి పచ్చి పిండి మెల్లగా ఇప్పుడే చేసినావు. ఇంకా నయం గరం లేదు, గరం ఉంటే తినబుద్ధి కాకపో.
ఫ్యాన్ వేస్తే చల్ల అయినానికి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ పోటీ చేద్దాం ఇక.
నెక్స్ట్ పోటీ నెక్స్ట్ డే తెలుస్తుంది ఇక. ఓకే.